పనిచేసిండ్రు, ఆ తర్వాతనే పెద్ద పత్రికలు వెళ్ళిళ్ళు. చిన్న పత్రికలు పెద్ద పత్రికలు ఉండదు ఇక్కడ. క్రమశిక్షణ, సంస్కారము, జ్ఞానము పాత్రికేయులకు ఉండాలి. దయచేసి మీరు అర్థం చేసుకున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, గౌరవ మంత్రి గారిని కూడా మీరు బదనాం చేసిండ్రు, చేయొద్దు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మమ్మల్ని కానీ మంత్రి గారిని కానీ బదనాం చేస్తే మీకే ప్రజలు గమనిస్తున్నారు. మరి మీరు ఏం చేస్తుల్లో ప్రజలు చూస్తున్నారు, మీరు ఎటు పోతుల్లో ప్రజలు చూస్తున్నారు. దయచేసి ప్రజలు అన్ని గమనిస్తున్నారు కనుక ఇప్పటికైనా మీ యొక్క వైఖరిలో మార్పు వస్తుందని మేము కోరుతున్నాం. మేడే రోజు ఈ డివిజన్ స్థాయి ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవం చేసుకోవడం కూడా శుభ పరిణామం. అందులో గౌరవనీయులు మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు చేతుల మీదుగా మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో ఒక డివిజన్ స్థాయిలో చిన్న పత్రిక మొదలుకొని పెద్ద పత్రికలకు ఉన్న అందరి మిత్రుల కలయికతో ఒక వేదిక ఇక్కడ ఏర్పాటు కావడం అనేది మంచి పరిణామం. ఈ అందరూ ఊహించినట్టు కాకుండా ఈ యొక్క క్లబ్ను ఆదర్శవంతంగా క్రమశిక్షణకు మారు పేరుగా సమాజ శ్రేయస్సు కోసం ఈ యొక్క క్లబ్ ఉపయోగపడుతుందని మేము భావిస్తూ ఇప్పుడు గౌరవనీయులు మాట్లాడవలసిందిగా మంత్రి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సందర్భంలో కూడా నేను మంథని డివిజన్ కు సంబంధించిన మిత్రులు మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేస్తున్నాం. సో ఎవరికైనా వేరే వేరే భేదాభిప్రాయాలు ఉంటే అందరు కలిసి ఒక సమిష్టిగా, ఎందుకంటే డివిజన్ స్థాయిలో ఉన్న జర్నలిస్ట్ సోదరులకి మంచి చేయాలని యోచన చేస్తా ఉన్న సందర్భంలో అందరినీ కూడా మిత్రులుగా, తమ్ముళ్ళుగా, అన్నలుగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, కార్యవర్గ మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు మనం ఉదాహరణగా నిలబడాలి. పాత్రికేయ రంగమైనా కానీ, రాజకీయ రంగమైనా కానీ, అభివృద్ధి రంగంలో ఒక ఉదాహరణ నిలబడాలి. చెడ్డ పేరులో ఉదాహరణ నిలబడద్దు. చూసిన నేను చాలా సందర్భాల్లో రాజకీయం అంటే చెడ్డ పేరుగా ఆలోచన చేస్తారు. దాన్ని సరి చేయాలంటే తల ప్రాణం తోకకొచ్చే కార్యక్రమం ఉంది. సో నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, మిత్రులందరికీ కూడా మేము ఈ ప్రాంతానికి శాసన సభ్యునిగా మీ అందరికీ ఒక అన్నగా, తమ్ముడిగా ఎప్పుడు ఏది ఇబ్బంది వచ్చినా చాలా సందర్భాల్లో మీతో నడిచిన, సో నాతో కొంతమంది నడవకున్నా కూడా నేను నడిచిన. సో నేను నాకేమీ లేదు ఇక్కడ, నాకు ఎవరిపైన కోపతాపాలు లేవు, మంచి చేయాలనే ఉద్దేశంతో పోతా ఉన్నాం. చాలా మంది నన్ను తిట్టి, కానీ తదుపరి మంచి ఏదో తెలుసుకొని వచ్చింది. వచ్చినప్పుడు పెద్ద మనసుతో ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి. మీ దాంట్లో కాదు, రాజకీయ రంగంలో ప్రత్యేకంగా చూస్తా ఉన్నారు. ఈరోజు మనము ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఉద్దేశించి పెద్ద కార్యక్రమం చేయాలని.